ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృత నిశ్చయంతో పనిచేస్తోందన్నారు మంత్రి దామోదర్ రాజనరసింహ. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులోని తెల్లాపూర్ మున్సిపల్లో నూతన మున్సిపల్ పరిపాలనా భవనాన్ని ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు మంత్రి. ఆ తర్వాత భారీ జాతీయ జెండా, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. 2 కోట్ల వ్యయంతో నిర్మించనున్న గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు నేతలు. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే ప్రతి పనిలో ప్రజలు సహకరించాలని కోరారు మంత్రి రాజనరసింహ. తెల్లాపూర్కు ఎంతో చరిత్రాత్మక నేపథ్యం ఉందన్నారు ఎంపీ రఘునందన్. తెలంగాణపురం అనే పేరును పెట్టే అంశంపై ప్రభుత్వం పరిశీలించాలని కోరారు ఎంపీ.
తెలంగాణకు బలమే చెరువులు, కుంటలు, కాలువలు. కాలువలను, చెరువులను, కుంటలని మనం కాపాడుకోకపోతే మన ప్రకృతితోటి చెలగాటమాడుతున్న వాళ్ళం అవుతాం. ప్రకృతిని ఎప్పుడూ మీరు ఆగ్రహం వచ్చేటట్టు మన ప్రవర్తన ఉండకూడదు. ప్రకృతి తిరగబడితే మనం బ్రతకలేము. అందరికీ అన్ని ఆశలు కరెక్టే, కాదంటలేను, కానీ దేనికి గౌరవం ఇవ్వాలో, కాపాడుకోవాలో ఆ పని మనం చేయాలి. ప్రధానంగా చెరువులు, కుంటలు, దానికి సంబంధించిన ఛానల్స్, దీనిపైన మాత్రం వ్యక్తిగతంగా నేను, దానికి తోడు ప్రభుత్వం కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది. We will try to protect every lake, every channel, every source which is connected to the lake. ప్రధానంగా 4-5 అంశాలు లేవనెత్తారు. అందులో 2 కూడా మీ శాఖకు సంబంధించినవి, మీ కేంద్రానికి సంబంధించినవి, అవి కూడా రైల్వేస్కు సంబంధించినవి. మొట్టమొదట మా జాయింట్ కలెక్టర్ తెలియజేసిందంటే ఈ 428 ఎకరాల T5 జోన్కు సంబంధించిన రెవెన్యూ రికార్డు ఒకసారి తనిఖీ చేసి పరిస్థితి ఏమున్నది అనేది ఒకసారి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. So will have a review on the revenue activity in the district, you include this also in it. రెండోది కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ అనేది ఈదుల నాగర్పల్లి కానీ ఎంఐజే కానీ దానికి రాష్ట్ర సహకారం దాని వంతు బాధ్యత నెరవేరుస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే 4.5 సంవత్సరాలు మా ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు సేవలు అందియాలి. సంక్షేమమే కాదు, అభివృద్ధి, విజన్తో కూడిన అభివృద్ధి ఉండాలి. ఆ దిశగా మేము నడవాలి.
ఇకపోతే ఈ ప్రాంతంలో ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు మేజర్గా 3 సమస్యలు మా దృష్టికి వచ్చినాయి, మంత్రి గారి దృష్టికి, ఇందాక చైర్పర్సన్ గారు కూడా అవే తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. ఒకటి సర్వీస్ రోడ్, కొల్లూరు దగ్గర ఉన్నటువంటి సర్వీస్ రోడ్డుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ రైల్వే బ్రిడ్జి పూర్తిగా వస్తుందన్న, డిసెంబర్ కల్లా రైల్వే బ్రిడ్జి పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు. ఈదుల నాగలపల్లి దగ్గర ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి రైల్వే డిపార్ట్మెంట్ తన వంతు పాత్రని తాను పూర్తి చేస్తుందన్న. ఇటువైపు అటువైపు సర్వీస్ రోడ్ కనెక్టివిటీని కలపాల్సినటువంటి బాధ్యత హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ అనేటువంటి హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మీద ఆధారపడి ఉంటుందన్న. నిన్ననే సౌత్ సెంట్రల్ రైల్వే జిఎం గారితో మీటింగ్ జరిపినప్పుడు మీకు ఒక రిప్రజెంటేషన్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురమ్మని వారు చెప్పినారన్న. దయచేసి అదొకటి తొందరగా హెచ్జిసిఎల్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఇక్కడ మూడు సమస్యలన్న. ఎంఐజీ ఫేజ్ 2కు పోవడానికి ఒకటి రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉంది. ఇది ఎప్పుడో రైల్వే లేన్ వేసినటువంటి కొత్తలో వేసిండ్రు. ఆ రోజున్న జనాభాకి ఈ రోజు ఉన్నటువంటి జనాభాకి ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ ఒకటి చాలా ఇబ్బందిగా ఉంది. రైల్వే డిపార్ట్మెంట్ పని చేయడానికి సిద్ధంగా ఉంది. కనెక్టివిటీ ఇవ్వాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అప్పీల్, ఈ పక్కన ఆ పక్కన కొంత కనెక్టివిటీ సర్వీస్ రోడ్ అవసరం ఉంటుంది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ.
ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు శ్రీ దామోదర రాజనరసింహ గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ మామినేని రవినందన్ గారు, కౌన్సిలర్స్ అందరూ కూడా, గౌరవనీయ హానరబుల్ కౌన్సిలర్స్ అందరూ కూడా పేరు పేరున ప్రభుత్వం.